ఈ రోడ్డు మూలాన అనేక జనం కింద పడ మీద పడ పడి ఆ యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి మీరందరూ మంచి చర్య తీసుకోండి దీని గురించి
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మన మీటింగ్ పెట్టి రోడ్డు వేస్తున్నాము గొడవర మీదుగా అని చెప్పి అన్నారు.
చెప్పారు.
ఏంటి మీ అభిప్రాయం ఏంటి దానిపై?
వేయమంటున్నాం బాబు, దండం పెడుతున్నాం ఆయనకి, ఆయనకి చేతులు ఎత్తి ఇట్ట దండం పెడుతున్నాం వేయమని, మాకు రోడ్డు వేయమని.
ఓకే, వేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు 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 అవును.
ఇచ్చారు, కంకిపాడు వచ్చి ఇచ్చారు.
ఏంటి మరి హ్యాపీ ఫీల్ అవుతున్నారా మీరు?
హ్యాపీ.
హ్యాపీ. ఓకే, మీరు మీరు చెప్పండి అమ్మా.
అసలు ఆటోలో అయినా బస్సులో అయినా కూర్చోలేకపోతున్నాం. నడువులు ఆరోగ్యం తక్కువ జనాలకి.
అవును అవును,
అసలు నడువు నొప్పులు వచ్చినాయి, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, కూర్చోలేకపోతున్నాం, ఇబ్బందిగా ఉంటుంది.
ముఖ్యంగా మహిళలకి ఇంకా ఇబ్బందిగా ఉంటుంది.
మా గురించి ఆయన మరి చర్య తీసుకుని తొందరగా వేయించాలని కోరుకుంటున్నాం.
సో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రోడ్డు వేయిస్తా అనడం తర్వాత మీ అభిప్రాయం ఏంటి? మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
చాలా సంతోషంగా ఉంది మాకు.
కళ్యాణ్ గారికి జై, పవన్ కళ్యాణ్ గారికి జై, పవన్ కళ్యాణ్ గారికి జై.
గర్భవతి స్త్రీలకి ఇంకా ఇబ్బంది కదా.
వాళ్ళు ఇంకా ఇబ్బంది పడుతున్నారు.
వచ్చేసేస్తుంది, నడుము నొప్పులు వచ్చేస్తున్నాయి మాకు. పనికి వెళ్తాం, కష్టపడతాం, రూపాయి తెచ్చుకుంటాక మాకు నడువులు వచ్చేస్తున్నాయి ఇంటికి వెళ్ళేపాటికి. ఆయన చేస్తే మాకు వెయ్యి కోట్లు దండాలు పెడతాం.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదాలు. రోడ్డు పోపిస్తే మేము చాలా సంతోషించి మా రొయ్యూరు చాలా సంతోషంగా వెళ్ళగలుగుతాం కంకిపాడు నుంచి.
ఓకే,
అది అయ్యేసరికి
ఇప్పుడు మీకు ఎంతసేపు పడుతుంది ఈ ఆరు కిలోమీటర్లు వెళ్ళడానికి?
ముప్పావు గంట పడుతుందండి. మేము వెళ్ళే గొడవేరు నుంచి రొయ్యూరు వెళ్ళేసరికి ఈ వెళ్ళిపోతాం, పావు గంటలోనే వెళ్ళిపోతామండి.
ముప్పై గంట. ఇప్పుడు ఈ రోడ్డు పూర్తయితే మీరు ఇరవై నిమిషాలు వెళ్ళిపోవచ్చు.